ప్రకృతి పర్యావరణాన్ని కాపాడే దిశలో దొంతాపూర్ గ్రామం పెద్దలు అద్భుతం. ఎందుకంటే ప్లాస్టిక్ మహమ్మారి భూతాన్ని గ్రామం నుండి తరిమివేసే ప్రయత్నం చేస్తున్న ఈ గ్రామ పెద్దలు వారి మాటల్లోనే ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఏం లేదండి, ఇంతకుముందు మా విలేజ్లో ఒక గ్రామంలో ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్త వాళ్ళ తమ్ముని పెండ్లికి తామరాకు విస్తారాలతో భోజనం చేయించాడు. దాదాపు 6 రూపాయల నుంచి 7 రూపాయలు పడుతుంది అది. ఆ పెండ్లికి అంత పెద్ద కార్యక్రమం చేసిండు. దాన్ని ఉద్దేశించి మళ్ళీ మాకు కూడా ఈ శ్రీరామనామంకి అలాంటి కార్యక్రమం చేయాలన్న ఆలోచనతోటి అయితే అది 6 రూపాయలు 7 రూపాయలు పడుతుందని చెప్పేసి అరటాకి వెళ్ళాము. అరటాకు 4 రూపాయలు పడ్డది. దాంతో మోతకాకు పోతే ఒక 3 రూపాయలు పడుతుంది. దాదాపు 6000 మందికి 6000 ఇస్తార్లు, ఒక 11,000 పేపర్ గ్లాసులతోటి మొన్న ఈ శ్రీరామనవమి కళ్యాణానికి అందరికీ దాదాపు 6000 మందికి మోతుకాకు ఇస్తార్లలో భోజనం వడ్డించి సంతోషంగా అన్నీ జరుపుకోవడం జరిగింది. దాంతోపాటు ఇవాళ ఈ హనుమాన్ జయంతి ఉన్నది. అదే పద్ధతిలో ఈ 4 రోజులే అవుతుంది కాబట్టి అదే పద్ధతిలో మళ్ళీ మోతుకాకులు వెళ్ళాము, మోతుకాకు ఇస్తార్లకు వెళ్ళాము. ఇప్పుడు ఒక 2000 ఇస్తార్లు తీసుకొచ్చి ఈరోజు కూడా అదే ప్రకారంగా భోజనాలు పెడదామన్న ఆలోచనతోటి ఇక్కడ మా సంఘ సభ్యులు దాదాపు మా పిల్లలు కూడా ఆర్ఎస్ఎస్లో, మా కొడుకు ఆర్ఎస్ఎస్ ముఖ్య శిక్షకు మగ్గిడి గ్రామంలో వాళ్ళ సూచన మేరకు ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. చాలా ఆనందంగా ఉంది, చాలామంది ఆనందపడుతున్నారు దీంతో. ఈ భోజనాలు ఈ ఇస్తారాకుల్లో వడ్డించడంతో చాలా ఆనందంగా ఉందని చెప్పారు. మేము దాదాపు ఒక 10 నుంచి 12 మంది దాతలము, మనిషికి 1000, 1500, 2000 మొన్న వేసుకొని ఈ డబ్బులు జమకూర్చుకొని ఈ ఇస్తార్లు మేము మన కార్యక్రమానికి అందజేసే ప్రయత్నం చేశామండి.
సార్, మీరు ఇప్పుడు మోతుకా కిస్తార్లు తీసుకొస్తుర్రు. ఇలా గ్రామంలో ఎక్కడైనా పెళ్ళి కానీ ఏదైనా ఉత్సవం జరిగినప్పుడు వాళ్ళ ఇంట్లో కూడా ఈ మోతుకాకు ఇస్తార్లు వెళ్ళడానికి ఎలాంటి ప్రయత్నం చేస్తారు? లేదా ఇది టెంపరవరీ అనుకుంటే శాశ్వతంగా ఏమన్నా మార్గం ఆలోచిస్తుండ్రా?
దాదాపుగా మా దగ్గర చిన్న చిన్న కార్యక్రమాలు ఇళ్ళల్లో జరిగేటప్పుడు ఏ పెళ్ళిళ్ళు జరిగిన పెళ్ళిళ్ళకు అందరికీ సాధ్యం కాకుండా మాకు దాదాపు దేవునికి దీనికి దానికి అన్నీ జరగబోతాయి. దానికి ఖచ్చితంగా మేము వాళ్ళ ఇండ్ల దగ్గరికి వెళ్ళి ఈ ఇస్తారాకులతోటి భోజనం పెట్టాలని మాట్లాడి చేసే ప్రయత్నం చేస్తాం.
కంటిన్యూ.
దీన్ని ప్రతిసారి మాకు పచ్చి ఇస్తారు దొరకకపోవచ్చు. దీని మీద ఇవి కాకుండా కానీ శాశ్వత మార్గం ఇంతకుముందు టెంట్ హౌస్లలో కానీ వేరే సంఘాల మీద కానీ స్టీల్ పళ్ళాలు, స్టీల్ గిలాసులు ఉండేవి. దాదాపుగా మా గుడి తరపున రాబోయే సంవత్సరంలో దాదాపు 2000 నుంచి 3000 ప్లేట్లు కానీ 3000 4000 గ్లాసులు తెప్పించే ఆలోచనలో కూడా ఉన్నాము. అవి కూడా మా గ్రామస్తులకు ఉపయోగపడేలా ఆలోచించి ఆ ప్రయత్నం చేస్తామనుకుంటున్నాం.
సంతోషం అండి.